Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు నేను రవ్వ లడ్డూలు చేస్తున్నాను, ఫస్ట్ టైం చేస్తున్నాను. దీనికోసం కొబ్బరిని తురుము ఉంచుకున్నాను. కొబ్బరిని మిక్సీలో కూరలో ఆడుకోలేదు, తురిమాను. సో that పంటికి తగిలేటప్పుడు చిన్న చిన్న కూర అనేది బాగా తగులుతుంది, అందుకని. సో దాన్ని గీలోని ఒక టూ స్పూన్స్ గీ వేసుకొని, ఇది ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల కాస్త గట్టి వచ్చింది కొబ్బరి కూరు. నేను ముందు గీ వేసి అప్పుడు కొబ్బరి వేయాలి, కానీ ఇక్కడ కొబ్బరి వేసి గీ వేస్తున్నాను. బాగా రోస్ట్ చేస్తున్నాను. అది పచ్చి వాసన పోయే వరకు రోస్ట్ చేశాను. నాకు ఇంచుమించు ఫోర్ టు ఫైవ్ మినిట్స్ పట్టింది. ఆల్రెడీ పొడి పొడిగా ఉన్నప్పటికీ చిన్న తడ అనేది ఉంటుంది మనకి. సో అదంతా నాకు అయ్యేసరికి ఇంచుమించు ఒక త్రీ ఫోర్ మినిట్స్కి ఇలాగ పొడి పొడి బాగా వాసన, పచ్చి వాసన పోయి కొబ్బరి స్మెల్ వచ్చేసరికి నాకు అలా పట్టిందనమాట. దాని తర్వాత అదే బాండీలోని ఒక ఏ కప్తోనైతే సగం కొబ్బరి, నేను కొబ్బరి ఎక్కువ వేసుకున్నాను ఇక్కడ, రవ్వ తక్కువ వేసుకున్నా, అంటే వన్ is to హాఫ్లో వేసాను అనమాట. ఒక కప్పు రవ్వకి అరకప్పు కొబ్బరి వేసుకున్నాను. అసలైతే అంత కూడా వేయరు, చాలా తక్కువ వేస్తారు. బట్ నేను కావాలనే కొబ్బరి కొంచెం ఎక్కువ తగలాలని కొబ్బరి వేసాను అనమాట. సో ఇక్కడ నేను కొబ్బరిని ఏ కప్పుతోటి ఇప్పుడు రవ్వ చూపిస్తున్నానో ఆ రవ్వతో ఆ కప్పులో సగం కొబ్బరి వరకు వేసాను. ఇక్కడ ఫుల్ కప్పు వేసాను అనమాట. ఫుల్ కప్పు రవ్వకి సగం కప్పు కొబ్బరి వేసుకున్నాను. అలాగే పంచదార కూడా త్రీ ఫోర్త్ కప్పు వేసాను. మీరు తినే పంచదార తీపిని బట్టి. ఇది బెల్లంతో చేసుకునేది కాదు, పంచదారతోనే చేసుకోవాలి. నేను ఎలా చేశాను ఈ రెసిపీ ప్రాసెస్ మొత్తం అంతా కూడా మీకు ఈరోజు షేర్ చేస్తున్నాను. ఫస్ట్ టైం చేశాను. జస్ట్ అయితే మా దొడ్డ చెప్పేది ఇలా చెయ్యాలి, ఇది ప్రాసెస్ అనేసి. ఇన్నాళ్ళకి అది మళ్ళీ రిమెంబర్, మళ్ళీ రీబ్యాక్ చేసుకొని నేను చేశాను అనమాట. ఇది నా ఫస్ట్ టైం వంట అంటారు కదా, అలాంటిది. సో మొత్తం అయిపోయిన తర్వాత ఇగోండి ముప్పావు కప్పు పంచదార కొబ్బరి తురుములోని, తర్వాత నేను నూకలోని కొబ్బరి అన్నీ కలిపేసి ఉంచుకున్నాను. అటు మీకు చూపించడానికి అవ్వట్లేదని ఇలా చూపి మొత్తం అంతా చేత్తోనే పొడి పొడిగా ముందు పొడి వస్తువులే మొత్తం అన్నీ కలిపేసుకున్నాను. మొత్తం అంత ఇందులో వేసుకుంటాలనుకుంటే యాలక పొడి కూడా ఇప్పుడే వేసుకోవచ్చు. నేను యాలక పొడి వెయ్యలేదు, ఓన్లీ ఓన్లీ పంచదార వరకు వేసాను. డ్రై ఫ్రూట్స్ కూడా వేయించాలి అనుకుంటే మనం ఇక్కడే ఈ టైంలోనే వేసి వేయించాలి. నేను అది కూడా వేయలేదు. నాకు తర్వాత మొత్తం చేసేసిన తర్వాత అయ్యో రెండు జీడిపప్పు ఎలాగో ఉంది, బద్దలుగా చేసి వేసుంటే బాగుండేది అని అనిపించింది. సరేలే అనేసి ఇంక మరి వేయలేదనమాట. నేను చేసిన మిస్టేక్ అదే. ఇక్కడ కాస్త కాస్త కాచి చల్లార్చిన పాలను వేసుకుంటూ ఉండ చేసి ఆరనివ్వాలండి, బయటే ఉంచాలి. అంటే మనం మధ్యాహ్నం చేస్తే ఒక టూ త్రీ అవర్స్ బయట ఉంచితే అవి పట్టుకొని ఉంటాయన్నమాట పాలు.
కాచి చల్లార్చిన పాలు మాత్రమే వేయాలి. పచ్చి పాలు వేయకూడదు, అలాగని వేడి పాలు వేయకూడదు. ఎందుకంటే పంచదార మళ్ళీ పాకం చేరిపోయిందంటే మీకు ఉండ చుట్టడానికి రాదు. అందుకని కాచి చల్లార్చిన పాలు వేసుకుంటూ నేను అలా ఉండ కట్టడానికి సరిపడన్ని పాలు మాత్రమే వేసుకున్నాను. ఎక్కువ ఎక్కువ వేసేసుకుంటే మళ్ళీ జావలాగా అయిపోయింది అనుకోండి, మనకి పంచదార కరిగిపోతే ఉండ చుట్టడానికి అవ్వదు. అది ఇంక మళ్ళీ మనం ఏమంటాం హల్వాలా చేసుకోవడానికే తప్ప ఇంకా మళ్ళీ ఉండలు చుట్టడానికి రాదు. సో ఇలాగా కొంచెం కొంచెంగా చేసుకుంటూ ఉండలు అయితే చుట్టుకున్నాను. మొత్తం అయితే ఇలాగే చేసేసాను. ఇలాగే అన్ని ఉండలు చుట్టేసి కాసేపు అయ్యాక ఒక రోజు రోజున్నర వరకు బయటే ఉంచేసాను. తర్వాత రెండో ఎన్నో ఉన్నట్టు మా చిన్న పాపకు చాలా ఇష్టపడింది. అన్ని ఉండలు చుట్టేసిన తర్వాత రోజు రోజున పోయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టినట్టున్నాను. అంతవరకు అయితే మామూలుగా బయటే ఉంటాయి. ఫాస్ట్గా కన్జ్యూమ్ చేసే వాళ్ళు అయితే అసలు బయటే ఉంచేసుకొని కన్జ్యూమ్ చేసుకోవచ్చు. సో ఇదండి చిన్న వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు ఇచ్చే లైక్ అనేటటువంటి చాలా వాల్యూ అనేటువంటిది. మీరు ఇచ్చే లైక్ వల్ల నా ఈ వీడియో ఇంకొంతమందికి సజెషన్ రూపంలో ముందుకెళ్తుంది. So please do like my video.